Super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
ఇట్రా. ఈ నెల పదో తేదీ లేదు, నేను దాన్ని మాట్లాడుతున్నా. ఇవన్నీ నేను దాన్ని మాట్లాడేసాను. పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఐదులోనే వీర సుబ్రహ్మణ్యం గారు. నా పేరు అన్నపల్లి ఉదయ్ భాస్కర్, కోవూరు నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిని. ఈరోజు మా బుచ్చి మండలం ఎస్సీ సోదరులు మరియు మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు పిలుపు మేరకు ఇక్కడికి బుచ్చికి ఇచ్చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నా గత నాలుగు రోజులుగా ఎక్స్ డీసీఎంఎస్ చైర్మన్ అయిన వీరి చలపతిరావు గారు రాజుపాళెన సోమవారం రోజు ధర్నా కార్యక్రమానికి పిలుపు పిలుపునివ్వడం పిలుపు ఇవ్వడం కోసం మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు రాజుపాళెన మీటింగ్ కండక్ట్ కండ మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టి మా యొక్క పార్టీ ధర్నా గురించి దిశానిర్దేశం అంతా నియోజకవర్గం మండల స్థాయి నాయకులందరూ సమావేశపరచడం జరిగింది. ఆ రోజు సాయంత్రం ఎల్లాయిపాలెన ఒక కాయ్ రాజా అని ఒకడు ఉన్నాడు. వాడు చీటింగ్ రాజా అంటారు వాడిని. బెట్టింగు వాడికి లేని ఏమి లేవు. బ్యాందీ షాపుల కాడ మామూలు తీసుకుంటుంటాడు, రేషన్ షాపుల కాడ కమిషన్లు తీసుకుని ఉంటాడు. బ్రాందీ షాపు వేరే వాళ్ళకి ఇస్తే నాకు పర్సంటేజ్ ఇయ్యండి అంటాడు. వాడికి లేని హోదా, వాడికి లేని చెప్పుకో చెప్పుకోలేని అంటూ ఏమి లేవు. అతన్ని పెట్టి కొంతమంది అగ్రవర్ణాలు అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు వీరి చలపతిరావు అని ఆయన ఎస్సీ కాబట్టి ఎస్సీ ఎస్సీలకు ఎస్సీలకే ఎస్సీలకే మాకు కులాల మధ్యలో చిచ్చు పెట్టాలని ఈ అగ్రవర్ణాలకు సంబంధించిన ప్రవీణ్ కుమార్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, సుధాకర్ రెడ్డి, చక్క మదన్ వీళ్ళు పక్కన కూర్చొని మండల ఇన్ఛార్జీలు ఒకరు మండల ఇన్ఛార్జీలు ఉన్నారు కొంతమంది ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కొత్త కొత్త పోస్టింగ్లు వాళ్ళ వాళ్ళ ఆదేశాల మేరకు ఈ యొక్క రా గరిక గరికపాటి రాజా అనే అతని చేత మాట్లాడడం జరిగింది. ఏమయ్యా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, వెంకటరమణారెడ్డి గారు, చక్కా మదను, సుధాకర్ రెడ్డి గారు, మీ నోళ్ళు ఏమైనాయ్యా? మీరు రాజా చేత మాట్లాడిస్తున్నారు, మీ నోళ్ళు ఏమయ్యాయి? రాజా ఎస్సీ అని, చలపతిరావు గారు ఎస్సీ అని రాజా చేత మాట్లాడిస్తున్నారా? ఏం మీకు ముట్టాల్సినవి ముట్టినాయా? అందాల్సినవి అందినాయా? నీటి సంఘాల్లో రావాల్సినవి వస్తున్నాయా? చూస్తాం, ఏ ఒక్కటి కూడా జరగనీయం. ప్రతి ఒక్కటి వీరి చలపతిరావు నియోజకవర్గంలో జరిగే అవినీతి అక్రమాల మీద మా మాజీ మంత్రివర్యులు, కోవూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఎక్కడ ఏమి జరుగుతుందనని ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి వెతుకుతున్నాడు. అందుకని మీరు అది తట్టుకోలేక ఈ రాజా అనే చీటర్ చేత మీరు మీటింగ్ పెట్టించి మా ఎక్స్ డిసిఎంఎస్ చైర్మన్ అయిన వీరి చలపతిరావు గురించి మాట్లా మాట్లాడడం జరిగింది. మాట్లాడడం అంటే నోరే ఏదైనా మాట్లాడచ్చు. మా ఉదయాన కొడవలూరు మండలం వైఎస్ఆర్సీపీ నాయకులు ప్లస్ దళిత సోదరులందరూ ఖండించడం జరిగింది. ఇప్పుడు బుచ్చి వైఎస్ఆర్సీపీ మా ఎస్ఎస్ఎల్ ఎస్ఎస్ఎల్ నాయకులు సూచనల మేరకు ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని, ఈ రోజు నుంచైనా బుద్ధి తెచ్చుకొని ఇలాంటి చౌకబారి విమర్శలు, ఇలాంటి సుత్తి సుత్తి మాటలు మాట్లా మాట్లా మాట్లాడితే మటుకు తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని పేర్కొంటున్నాను.
K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.